హాయ్ అండి, నమస్తే. నేను మీ దుర్గాని. ఈరోజు మా terras garden లో పచ్చిమిర్చి అయితే అండి ఇలాగా నేను ఈ టబ్బులో అయితే పెట్టాను. కానీ వీటిని విడివిడిగా అయితే పెట్టలేదన్నమాట. కానీ కొన్ని చెట్లు అయితే తీసి అలా దూరం దూరంగా నాటాను. అయినా కానీ ఈ కుండీలో కాయలు అనేది ఎట్లా వచ్చాయో చూడండి ఒకసారి. ఇంకా ఫ్లవరింగ్ మీద ఉంది. కాయలు కూడా అండి ఇంత దగ్గర దగ్గర పెట్టినా కూడా నేను అసలు కాయవేమనుకున్నాను, కుండీలు ఖాళీ లేవు, అందుకే పెట్టలేదు. ఇదిగోండి చూడండి, పిందెలు కానీ కాయలు కానీ బాగా అంటే బాగా పండాయి ఈ పచ్చిమిర్చి చెట్లు అయితే కనుక. అది ప్రతి ఒక్క చెట్టు కూడా ఇంత దగ్గర దగ్గరగా ఉన్నా కానీ ఇందులో ఈ టబ్లో కాయలు అనేది మాత్రం చాలా బాగా అయితే వచ్చాయండి. కానీ నేను చేసిన మిస్టేక్ అయితే మీరు ఎవరు కూడా చెయ్యొద్దు. ఇలా మీరు మడి పోసినప్పుడు ఏం చేస్తారంటే విత్తనాలు వేసి నాటుకునేటప్పుడు ఇప్పుడు కొన్ని చెట్లు అయితే ఫ్లవర్స్ మీద ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే కనుక కాయలు రావటం జరిగింది. అట్లాగే చాలా వరకు ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసాయండి కాయలు. ఇదిగోండి చూసారా, ప్రతి ఒక్క చెట్టు కూడా కాయలు అనేది పడటం జరిగింది. అలాగే మీరేం చేస్తారంటే నేను చేసిన మిస్టేక్ మాత్రం మీరు చెయ్యకండి. ఇలాగే ఇప్పుడు కాయలు వచ్చాయి కదా, వీటిని అయితే పీకి ఈ మొక్కల్ని విడివిడిగా అయితే వేసి పెట్టుకోండి. కుండీల్లో కానీ కింద కానీ మీకు ఎక్కడ అంటే అక్కడ పెట్టుకోండి. మంచిగా అయితే క్రాపు రావడం జరుగుతుంది. ఇది పావు కిలో పచ్చిమిర్చి 20 రూపాయలు పెడితే దొరుకుతాయండి. అది కాదు ఇక్కడ మ్యాటరు. ఏంటంటే మనము టెర్రస్ గార్డెన్ పైన మన గార్డెన్లో ఆర్గానిక్ కూరగాయలు అలా మనం చేతులతో కోసుకొని వండుకుంటే ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో మీ అందరికీ టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళందరికీ అందరికీ కూడా ఒక ఐడియా ఉంటుందన్నమాట అది. అందుకే నేను పర్టికులర్గా ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇప్పుడు విడిగా నాటి పెట్టిన మొక్కలు కూడా మీకు అలాగే చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇప్పుడు ఈ మొక్క అయితే ఈ కుండీలో ఒక్కటే పెట్టానన్నమాట నేను. ఇవి ఒక్కటే పెట్టడం వలన ఈ మొక్క చక్కగా పెద్దగా అయింది, బుషీగా వచ్చింది, చక్కగా ఫ్లవరింగ్ ప్లస్ ఇలా కాయలతో కూడా ఇప్పుడిప్పుడే పడుతున్నాయండి వీటికైతే కాయలు. ఇలా చూసాను, ఇదిగోండి చిన్న మిరపకాయలు అనమాట ఇవి. ఇప్పుడిప్పుడే వీటికైతే కాయలు పడుతున్నాయి. అలా విడివిడిగా పెట్టిన దానికైతే మాత్రం చాలా మంచిగా మొక్క అయితే రావటం జరుగుతుందండి.
ఇదిగోండి, ఈ కుండీలో అయితే నేను అందులో తీసేసి ఆ టబ్లో మొక్కలు తీసేసి ఇందులో అయితే ఈ కుండీకి రెండేసి మొక్కలు అయితే నాటానండి. ఇలాగా ఈ గ్యాప్లో డిస్టెన్స్లో సరిపోతుంది మొక్క హైట్గా అయినా కానీ వీటికి కూడా ఫ్లవరింగ్ రావడం అనేది జరిగింది. అలాగే ఈ కుండీలో కూడా వీటిని అయితే పెట్టాను. ఎంత చక్కగా ఫ్లవరింగు ప్లస్ కాయలతో కూడా ఉన్నాయన్నమాట. నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.